హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే బూడిద gummadi vadiyalu తయారీ విధానం అయితే చూపించబోతున్నానండి. పక్కా కొలతలతోటి ఎవరైనా ఈజీగా పెట్టుకోగలిగే విధంగా కప్పు కొలతలతో అయితే చూపిస్తానండి. ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు వచ్చేసి చారులోకి, పప్పులోకి, రసంలోకి, అలానే ఏ కర్రీలో అయినా నంచుకోవచ్చు అనమాట. సైడ్ డిష్గా నంచుకోవడానికి చాలా బాగుంటాయి. అలానే కర్రీ కూడా వండుకుంటారు. ఇక్కడ వచ్చేసి ఒక మీడియం సైజు గుమ్మడికాయలు అయితే నేను ఈ సైజు ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే దీనికన్నా చిన్నది ఒకటి తీసుకున్నానండి. ఇంకా ఒకటి చూపిస్తున్నాను మీకైతే. ఇలా పైన ఉన్న బూడిదని ఒక పీచుతోటి మొత్తం అంతా రఫ్ చేసేయాలి. రఫ్ చేసేస్తే మొత్తం వచ్చేస్తుంది అనమాట. బూడిదంతా వచ్చేసిన తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా పొడి గుడ్డతో అయితే తుడిచేసుకోవాలన్నమాట. తుడిచేసి ఒక 10 నిమిషాలు పక్కన ఆరబెట్టేసుకొని తర్వాత అయితే మనం ముక్కలు అయితే కోసుకోవాల్సి వస్తుంది. ఇగో ఇలా ముక్కలన్నీ కూడా నేను ఎలాగైతే చూపిస్తున్నాను కట్ చేసుకోండి. కొంతమంది ఏంటంటే బూడిద గుమ్మడికాయని ఆడవాళ్ళు కొయ్యకూడదు, అదే ఫస్టే పెద్ద కాయని కొయ్యకూడదు అంటారు. అలాంటప్పుడు మగవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోటి పగలు కొట్టించేసుకోండి. పగలు కొట్టించేసుకున్న తర్వాత ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇలాగా చూస్తున్నారు కదా, నేను ఏ సైజు అయితే కట్ చేస్తున్నానో ఆ సైజు ఇట్లా, మరీ పెద్దవి కాదు, అలానే మరీ చిన్నవి కాదు, ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి. అలానే గింజలు తీసేద్దండి, గింజలు ఉండాలి. అలానే పైన మనకి పెచ్చు ఉంది కదా చెక్కు, అది కూడా అట్లనే ఉండాలి. ప్రతి మనకి పీస్కి కూడా చెక్కు అనేది రావాలన్నమాట కోసినప్పుడు. ఇట్లా నీట్గా కట్ చేసేసుకోండి మొత్తం అన్నీ కూడా. ఒక కింద పేపర్ వేసుకున్నాను. ఇదేంటంటే ఇందులో వచ్చే రసం చాలా జిగురుగా ఉంటుంది, అందుకనేసి బయటే కట్ చేసుకోండి. ఒక పేపర్ వేసేసుకొని ఇలా మొత్తం అన్నీ కూడా ఒకటే లెవెల్లో కట్ చేసేసుకున్నాను. ఇలాగే ఒకటే లెవెల్ అని ఏం లేదు, మామూలుగా ఎట్లా అయితే అట్లా కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ పసుపు వేసాను. అలానే కొంచెం ఒక 3 స్పూన్లంతా కళ్ళుప్పు వేసాను. మళ్ళీ మనకి సరిపోకపోతే మళ్ళీ పిండి కలుపుతాం కదా, అప్పుడు వేసుకుందాం. ఇప్పుడైతే ఉప్పు పసుపు వేసేసి బాగా ఒకసారి ఇలా కలిపేసేసేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఉప్పు పసుపు వేసిన తర్వాత ఎలా వాటర్ అయితే వచ్చేస్తున్నాయి బయటికి. ఇలా మొత్తం అంతా కూడా చేతితోటి బాగా ఇలాగ పిసుకుతూ ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఇప్పుడు ఒక తెల్ల బట్ట వేసుకోండి. బకెట్ పైన ఒక తెల్లని ఏదో ఒకటి బట్ట వేసుకొని దాంట్లోకైతే ఇదంతా మనం కలిపెట్టుకున్న మిశ్రమాన్ని అంతా వేసేస్తున్నాను. రసం బాగా బయటకు వచ్చే విధంగా ఉండాలన్నమాట. క్లాత్ అనేది కొంచెం పల్చటి చూసి వేసుకోండి. ఇందులో ఉన్న జ్యూస్ అంతా బయటకు వచ్చేసేయాలి మనకి. ఇలా వేసేసుకొని మూతి గట్టిగా కట్టేసి ముక్కలు బయటికి రాకుండా మొత్తం మీరు ఎంత పిండగలుగుతారో అంత పిండేసేయండి.
ఇక్కడ నేను ఏంటంటే పల్చటి చున్నీ ఉంటే తీసుకున్నాను అనమాట. రసం బాగా వచ్చేస్తుంది బయటికి. ఇప్పుడు మనం వేసిన ఉప్పు ఏంటంటే ఈ రసంలోనే సగం పోతుంది. మళ్ళీ లాస్ట్లో మళ్ళీ వడియాలు పెట్టుకునే ముందు చూసుకొని మళ్ళీ కలుపుకుందాం. ఉప్పు తక్కువైనా మళ్ళీ కలుపుకోవచ్చు, అదే ఎక్కువైతే మళ్ళీ తీయలేం కదండి బయటికి. అందుకనేసి ఉప్పు జాగ్రత్తగా వేసుకోవాలి. ఉప్పు కసమైనవి అంటే మళ్ళీ తినలేం వడియాలు. ఇలా ఒక బేసిన్ బార్ ఇచ్చేసి దానిపైన మనం మూటను పెట్టేసాను. దానిపైన బరువు కోసం దీని నిండా నీళ్ళు పట్టి వాటర్ తిన్నంత నీళ్ళు పట్టేసి దాని అయితే బరువు పెట్టానండి. మీ దగ్గర ఏ బరువు ఉంటే అది పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి మోరీలో అయితే నేను పెట్టేశాను కదా, ఇదంతా జ్యూస్ అంతా మోరీలోంచి బయటకు వెళ్ళిపోతుంది, ఇంకా ప్రాబ్లం ఉండదు అనమాట. నాకు జిగురుగా ఉంటాయి కదా, మళ్ళీ తుడుచుకోలేము. ఇక్కడ వచ్చేసి ఈ గ్లాస్తో 2 గ్లాసులు పప్పు అయితే తీసుకుంటున్నానండి. మనకి వడియాల్లోకి సరిపడగా మినప్పిండి కలుపుకున్న తర్వాత ఈ పిండిని మనం ఇడ్లీకి కానీ మిగిలితే వడలు కానీ వేసుకోవచ్చు, గట్టిగానే రుబ్బుకుంటాం కాబట్టి. ఇక్కడైతే నేను ఒక 5 నుంచి 6 గంటలు అయితే నానబెట్టుకుంటున్నాను ఈ పప్పుని. అంటే ఈ పప్పు నానబోసేసరికి నాకు ఇక్కడ 12 అయింది. 12కి నానబోస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేసి నేనైతే ఇది రుబ్బేసుకుంటానమాట. 5 కానీ 6 కానీ మనకి వడియాలు తయారు చేసి పెట్టేసుకున్నామంటే ఎండ రాకముందుకే ఎండ వచ్చేసరికి తొందరగా ఆరుతాయి. ఇక్కడ వచ్చేసి బాగా నానిపోయిందండి. 6 గంటల తర్వాత నేను శుభ్రంగా కడిగేసుకొని పప్పుని ఇక్కడైతే గ్రైండర్లో వేసేస్తున్నానండి. గ్రైండర్లో వేసుకుంటే మీకు పప్పు అనేది బాగా ఒదిగవుతుంది అనమాట, ఎక్కువ అవుతుంది. మిక్సీలో వేస్తే ఎక్కువ అవ్వదనమాట, గుల్లగా రావు. అందుకనేసి గ్రైండర్లో రుబ్బించుకోండి. మనం గారెలకి ఎలాగైతే గట్టిగా రుబ్బుకుంటామో అలా రుబ్బుకోవాలి. అలా అని గారెల్లాగా పలుకుండద్దు, బాగా మెత్తగా రుబ్బుకోవాలి, గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. అది మెదిగేలోపు ఈలోపు మనం ముక్కలు కొలుచుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం నైట్ అంతా బరువు పెట్టాం కదా, తెల్లారేసరికి ఇలా మనకి జ్యూస్ లేకుండా మొత్తం పొడి పొడిగా అయితే వచ్చేసినాయి ముక్కలు. ఇదంతా కూడా మీరు నైటే కట్ చేసేసుకొని రాత్రి అంతా బరువు పెట్టేసి ఉంటే పొద్దున్నకి మనం వడియాలనేది రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి గిన్నెతో కొలుస్తున్నానండి. ఇక్కడ ఇది రెండో గిన్నె వేస్తున్నాను. ఇక్కడ మీకు చూపించిన కాయ కంటే కూడా ఇంకొక చిన్న కాయ కూడా వేసానండి, అందుకనేసి ఇన్ని ముక్కలైనాయి, 3 గిన్నెల ముక్కలైనాయి ఇక్కడ. అలానే పచ్చిమిరపకాయ పేస్ట్ చేసుకోవాలి, ఇన్ని తీసుకున్నాను. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, మెత్తగా అయితే అయ్యింది మనకి పప్పు. పచ్చిమిరపకాయ పేస్ట్ నేనైతే ముందే మిక్సీలో వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి 3 గిన్నెల ముక్కలకి ఇక్కడ నేను ఒక గిన్నె వరకు మినప్పిండి అయితే తీసుకుంటున్నానండి. బాగా బీట్ చేసుకోండి మినప్పిండిని, గుల్లగా వస్తాయి వడియాలు. అలానే ఫ్రెండ్స్, మనం పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకునేటప్పుడు మీకు ఇష్టమైతే అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇక్కడ నేను ఏంటంటే ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వేస్తున్నాను, ఇంకా జీలకర్ర వేయట్లేదు. జీలకర్ర వేస్తే ఏంటంటే తొందరగా పురుగు పడతాయేమని ఉద్దేశంతో నేనైతే జీలకర్ర వేయట్లేదు, అలానే అల్లం కూడా వేయట్లేదు. ఓన్లీ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసాను అంతే. మీకు కావాలంటే జీలకర్ర అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనం బాగా కలుపుకొని కొంచెం టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోయిందో లేదో. ఇట్లా చూసిన తర్వాత నాకైతే కొంచెం తగ్గింది. ఇక్కడ నేను ఇంకొక స్పూన్ వరకు వేసాను. వేసుకొని ఒకసారి మళ్ళీ అంతా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మీకు పర్వాలేదు సరిపోద్ది ఉప్పు అనుకున్నప్పుడు ఇంకా వడియాలు పెట్టేసుకోండి. నాకైతే ఇక్కడ సరిపోయింది నేను వేసిన ఉప్పుకి. ఫస్ట్ రాళ్ళు ఉప్పు వేసాం కదా, అది ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాను, కరెక్ట్గా సరిపోయింది. ఇంక ఇలా కలిపేసుకున్న దాన్ని ఈ సైజులో మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు పెట్టుకోండి. కొంతమంది ఏంటంటే పెద్దగా పెట్టుకుంటారు, కొందరేమో చిన్నగా పెట్టుకుంటారు అనమాట. ఎట్లా పెట్టుకున్నా బాగానే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఒక కవర్ వేసుకొని నేను కవర్ మీద అయితే పెట్టేస్తున్నానండి. కవర్ మీద పెడితే ఏంటంటే తొందరగా మనం ఊడొచ్చేస్తాయి అనమాట. ఎండిపోగానే అట్లంతటా అవే వచ్చేస్తాయి. చూస్తున్నారు ఇక్కడైతే మనం అన్నీ ఇలా పెట్టేసుకున్న తర్వాత మార్నింగ్ నుంచి ఈవినింగ్, ఇప్పుడు బాగా ఎండలు ఉంటున్నాయి కాబట్టి ఒక్క రోజులోకి నాకు ఇలా అయితే ఊడొచ్చేస్తుంది అనమాట. బాగా ఎండినవి. ఇలా అన్నీ కూడా మరొకసారి తిరగేసేసుకొని ఇంకా మర్నాడు ఒక 2 రోజుల పాటు ఎండనివ్వండి. బాగా ఎండితే మనకి పాడవకుండా ఉంటాయి. ఒక 3 రోజుల పాటు ఎండిన తర్వాత నాకు ఇలాగైతే వడియాలు తయారైపోయినాయండి, బూడిద గుమ్మడికాయ వడియాలు. వీటిల్ని మనం డబ్బాలో పెట్టుకొని అప్పుడప్పుడు 2 నెలలకు ఒకసారి ఎండలో వేస్తూ ఉంటే చాలా బాగుంటాయండి, పురుగట్టకుండా. ఇక్కడ వేడివేడి నూనెలో ఏపి చూపిస్తున్నాను, చూస్తున్నారా ఎలా విచ్చుకుంటుందో. ఎలా విచ్చుకోవాలన్నమాట మనం ఆయిల్ దాని మీద పడినప్పుడు నీట్గా విచ్చుకోవాలి. అసలు ఒక్కటి కూడా విరిగిపోకుండా నీట్గా వచ్చేసినాయి మనకి బూడిద గుమ్మడికాయ వడియాలు అయితే. ఇక్కడ చూస్తున్నారు ఎంత నీట్గా మనం ఇలా గుల్లగా వచ్చేసింది. ఇలా చిదిపంగానే చిదిగిపోతుంది అనమాట. పప్పులోకి, రసంలోకి, సాంబార్లోకి అన్నిటిలోకి బాగుంటుంది. అలానే వీటిని కర్రీ కూడా వండుతారు. అవి ఎలాగనేది మన ఛానల్లో నేను ముందు ముందు వీడియోస్లో అయితే వండి చూపిస్తానండి. అలాగే ఫ్రెండ్స్, మనం తీసుకున్న ఈ గుమ్మడికాయ క్వాంటిటీకి అయితే ఒక గ్లాస్ పప్పు అయితే సరిపోద్ది. నాకు ఇంకా మిగిలింది, దాన్ని అయితే వడలు వేసేసానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా.